విజయనగర సామ్రాజ్యం గురించి, చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల గురించి, వారి ఆస్థాన కవి, హాస్యప్రియుడు, మహామేధావి అయిన tenali ramakrishnudu గురించి తెలియనివారుండరు. రాయలవారి ఆస్థానంలో అష్టదిగ్గజాలలో ఒకరైన రామకృష్ణుడు తన అపారమైన బుద్ధిబలంతో, చమత్కారంతో అనేక కష్టమైన సమస్యలను సైతం సునాయాసంగా పరిష్కరించేవారు. ఒకసారి రాయలవారి ఆస్థానంలో విచిత్రమైన, అత్యంత క్లిష్టమైన సమస్య తలెత్తింది. బంగారు గొలుసు అదృశ్యం. శ్రీకృష్ణదేవరాయలు తమ అంతఃపురంలో అత్యంత ప్రీతిపాత్రమైన ఒక విలువైన వజ్రాల బంగారు గొలుసును భద్రపరిచారు. ఆ గొలుసును ప్రత్యేకంగా తమ కులదేవత ఉత్సవాల కోసం తయారు చేయించారు. ఈ గొలుసు అదృశ్యమవడం రాజ్యంలో కలకలం సృష్టించింది. ఆ గదికి కాపలాగా ఉన్న పది మంది నమ్మకమైన సైనికులను, వారి నాయకుడిని వెంటనే బంధించి విచారణ ప్రారంభించారు. మహామంత్రి తిమ్మరుసురారు సైతం ఎంతో పరిశోధించారు. కాని ఎవరికీ దొంగతనం జరిగిన తీరు లేదా దొంగ గురించి ఎటువంటి ఆధారాలు దొరకలేదు. అందరి చూపు ఆ కాపలాదారు నాయకుడివైపే మళ్ళింది. ఎందుకంటే దొంగతనం జరిగినప్పుడు అతని వద్దే తాళం చెవి ఉండేది. క్రోధంతో, దుఃఖంతో ఉన్న రాయలవారు రాజసభలో కన్నీటి పర్యంతమై, నాకు ఈ గొలుసు విలువ కన్నా నా అంతఃపురంలో నా నమ్మకస్తులే దొంగతనం చేశారన్న నిందను భరించడం కష్టంగా ఉంది. ఈ సమస్యని ఎవరు పరిష్కరిస్తారు? ఈ నిజమైన దొంగ ఎవరో కనిపెట్టేవారు లేరా అని గంభీరంగా ప్రశ్నించారు. వెంటనే tenali ramakrishnudu లేచి చేతులు జోడించి, మహారాజా, తమరు శాంతించండి. తమ ఆజ్ఞ మేరకు ఈ సమస్యను పరిష్కరించి నిజమైన దొంగను అలాగే గొలుసును కూడా పట్టుకుంటాను. ఈ కేసును పరిష్కరించడానికి నాకు కేవలం మూడు రోజులు గడువు ఇవ్వండి అని కోరారు. రాయలవారు సంతోషించి, సరే రామకృష్ణ, నీకు మూడు రోజులు సమయం ఇస్తున్నాను. ఈ సమస్య పరిష్కరించబడితే ఆ బంధించిన అమాయకులకు న్యాయం జరుగుతుంది, నీ బుద్ధికి మరింత కీర్తి దక్కుతుంది అని దీవించారు. రామకృష్ణుడి వినూత్న పరిశోధన. రామకృష్ణుడు వెంటనే రాజమందిరం వెనక ఉన్న తోటవైపు వెళ్లారు. ఆయన ఎవరితో మాట్లాడలేదు, ఎటువంటి ప్రశ్నలూ అడగలేదు. కేవలం అంతఃపుర గది చుట్టూ, దానికి ఆనుకొని ఉన్న మంత్రుల నివాసాల చుట్టూ కొన్ని గంటలపాటు దీర్ఘంగా పరిశీలిస్తూ నడిచారు. ఆయన ముఖంలో ఎటువంటి ఆందోళనా లేదు, కేవలం ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉంది.
మరుసటి రోజు రామకృష్ణుడు రాజమందిరానికి సమీపంలో నివసించే కొందరు పేద కాపలాదారుల ఇళ్లకు వెళ్లారు. ఆ కాపలాదారుల ఇళ్లలో కొత్తగా ఏమైనా మార్పులు జరిగాయేమోనని గమనించారు. ఆ కాపలాదారుల కుటుంబాలు చిరిగిన దుస్తులతో పేదరికంలోనే ఉన్నారు. వారి వద్ద కొత్త సంపదకు సంబంధించిన ఎటువంటి ఆనవాళ్లూ లేవు. అప్పుడు ఆయన దృష్టి అసూయపడే ఆస్థానంలోని ఒక కీలక మంత్రి అయిన భద్రయ్య నివాసంపై పడింది. భద్రయ్య రామకృష్ణుడికి ఎప్పుడూ వ్యతిరేకి. రామకృష్ణుడు భద్రయ్య ఇంటికి వెళ్ళి ఆ ఇంటి తోటవైపు చూశారు. భద్రయ్య తోటలో ఒకరోజు పాత కర్రదొంగలను తీసివేయడం చూసి రామకృష్ణుడు నవ్వుకున్నారు. మూడవ రోజు రాయలవారు ఆతృతగా రాజసభను నిర్వహించారు. భద్రయ్యతో సహా ఇతర మంత్రులు, బంధించిన కాపలాదారులు కూడా హాజరయ్యారు. దొంగకాకి మరియు మిరియాల పందెం. రామకృష్ణుడు సభలోనికి ప్రవేశించి రాయలవారికి నమస్కరించి, మహారాజా, దొంగను పట్టుకోవడం కన్నా గొలుసు దొరికింది అని ఉత్సాహంగా పలికారు. సభ అంతా ఆశ్చర్యపోయింది. రామకృష్ణ, ఏం మాట్లాడుతున్నావు? నిజమైన దొంగ చెప్పకుండా గొలుసు దొరికిందంటావేమిటి అని రాయలవారు ప్రశ్నించారు. చిత్తం మహారాజా, దొంగ మనిషి కాదు, ఒక కాకి అని రామకృష్ణుడు పలికారు. సభ అంతా నవ్వాలో కోపం తెచ్చుకోవాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. మహామంత్రి తిమ్మరుసుగారు, మీరు నిన్న మీ తోటలో పాత దొంగలను తీసివేయటం నేను చూశాను. అవి ఎందుకని అడుగుతున్నాను అని రామకృష్ణుడు అకస్మాత్తుగా భద్రయ్య వైపు తిరిగి అడిగారు. భద్రయ్య తడబడి, అది అది కేవలం ఆ, పాత చెక్కలు, పనికిరానివి, అందుకే తీయించేశాను అని పలికారు. రామకృష్ణుడు నవ్వి, మహారాజా, దొంగతనం జరిగిన రోజు రాత్రి దొంగ తాళం చెవి ఉపయోగించలేదు. అతను గదిలోనికి ప్రవేశించలేదు. బయటనుంచి ఒక తీగ సహాయంతో గొలుసును లాగే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో తీగపై ఉన్న గొలుసును దొంగను అపార్థం చేసుకుని ఒక కాకి ఎత్తుకెళ్ళింది. కాకి ఎత్తుకెళ్ళిందా? మరి ఇప్పుడు ఎక్కడ ఉంది అని రాయలవారు అడిగారు. మహారాజా, కాకి ఆ గొలుసును తన గూడు కోసం వినియోగించాలని భావించి సమీపంలో ఉన్న ఒక చెట్టుపై ఉన్న పురాతన డొల్లలో పడేసింది. ఈ విషయం ఆ దొంగకు తెలిసినా ఆ చెట్టు వద్దకు వెళ్ళడానికి భయపడ్డాడు. ఆ డొల్ల ఉన్న చెట్టు సరిగ్గా భద్రయ్యగారి ఇంటి పక్కనే ఉంది. మరి భద్రయ్య ఏం చేశారు అని రాయలు అడిగారు.
భద్రయ్యే అసలు దొంగ. ఆయన కాపలాదారు నాయకుణ్ణి దోషిగా చూపాలని చూశారు. గొలుసు దొరికితే తాను పట్టుబడతానని, అందుకే ఆ పక్క చెట్టును తొలగించాలని ప్రయత్నించారు. భద్రయ్య తన ఇంట్లో ఒక కొత్త చెక్కడొంగను పెట్టించి ఆ పాత దొంగను తొలగించడానికి ప్రయత్నించారు. ఎందుకంటే ఆ చెక్కడొంగలోనే ఆ గొలుసు ఉన్న కాకి గూడు ఉంది. రామకృష్ణుడు వెంటనే తన సైనికులను పంపి ఆ చెట్టుడొంగను తీసుకురవ్వాలని ఆదేశించారు. ఆ డొంగను పగలగొట్టగా అందులో కాకిగూడు, అందులో మెరుస్తూ ఉన్న ఆ విలువైన వజ్రాల బంగారు గొలుసు బయటపడింది. సభలో ఉన్నవారందరూ ఆశ్చర్యంతో నిశ్చేష్టులయ్యారు. భద్రయ్య అవమానంతో, భయంతో వణికిపోయాడు. రాయలవారు సంతోషంతో కళ్ళు చెమ్మర్తాయి. రామకృష్ణ, నీ బుద్ధికి సాటి లేదంటే అతిశయోక్తి కాదు. కేవలం ఒక అనుమానం ఆధారంగా దొంగను గొలుసును రెండిటినీ పట్టుకున్నావు. నిజమైన దొంగ భద్రయ్యనేనని రుజువయింది. కాపలాదారు నాయకుణ్ణి, సైనికులను విడుదల చెయ్యండి, వారిపై నింద తొలగించండి అని ఆజ్ఞాపించారు. భద్రయ్యను కఠినంగా శిక్షించి రామకృష్ణుడికి బహుమతులు, ప్రశంసలు ఇచ్చి సత్కరించారు. నీతి: తెనాలి రామకృష్ణుడి కథ సమస్య ఎంత క్లిష్టమైనదైనా దాన్ని లోతుగా, సూక్ష్మంగా పరిశీలిస్తే తప్పక పరిష్కారం లభిస్తుందని నిరూపిస్తుంది. తెలివైన వారికి అసాధ్యమైనది ఏదీ లేదు.